మాతృవియోగంతో బాధపడుతున్న డి సి సి బి మాజీ చైర్మన్ వైఎస్ఆర్సిపి నాయకులు ఆకుల వీర్రాజును ప్రముఖులు పరామర్శించారు.
డిస్ట్రిక్ట్ సెంట్రల్ బ్యాంక్ మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు నగర ప్రముఖులు ఆకుల వీర్రాజు మాతృమూర్తి ఈశ్వరమ్మ స్వర్గస్థులయ్యారు. సమాచారం తెలుసుకున్న పలువురు ప్రముఖులు ఆకుల వీర్రాజు ఇంటికి చేరుకున్నారు. ఈశ్వరమ్మ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షులు డాక్టర్ గూడూరు శ్రీనివాసులు వీర్రాజు స్వగృహానికి విచ్చేసి సంతాపం తెలియజేశారు. ఈశ్వరమ్మ చిత్రపటానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. రాజమండ్రి నగర రూరల్ ప్రముఖులు మాజీ జెడ్పీటీసీ దొంతంశెట్టి వీరభద్రరావు, కడియం మండల వైసీపీ అధ్యక్షులు స్టాలిన్, ఎంపీటీసీ గిరిజాలబాబు, వైసీపీ రాష్ట్ర యువజన విభాగ నాయకులు జక్కంపూడి గణేష్, మార్గాన్ చంటిబాబు, గంటా సునీల్, యాక్షన్ స్వచ్ఛంద సంస్థల కోఆర్డినేటర్ మేడా గురుదత్త ప్రసాద్, పడాల వీరప్రసాద్, ప్రముఖ న్యాయవాది మద్దూరు శివసుబ్బారావు, అడప అనిల్ కుమార్, నగరపు కాపు పెద్దలు అర్లపల్లి పురుషోత్తం, బోలం సత్యనారాయణ, బొప్పన సుబ్బారావు, దండమూడి అర్జునరావు, యనమల త్యాగరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు పెక్కి నాగేంద్ర, యనమల రంగబాబు, అడప వరప్రసాద్, మాజీ చాంబర్ అధ్యక్షులు పోకల సీతయ్య, ఇయ్యప్ప మాధవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.